K C R ప్రభుత్వంలో కాళేశ్వరం నుంచి నీళ్లొచ్చాయని, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నీళ్లు ఎందుకు బంద్ అయ్యాయని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. మేడిగడ్డలో చిన్న పర్రె పడితే పదహారు నెలలుగా దాన్ని రిపేర్ చేయడం లేదన్నారు. అక్కడి నుంచి ఆంధ్రాకు నీళ్లు పోతున్నా ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని ఆరోపించారు.
kcr కట్టిన కాళేశ్వరంతోని తెలంగాణ ప్రభుత్వంలో అక్కడ kcr గారు ఉన్నప్పుడేమో నీళ్ళు వచ్చినాయి. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం రాగానే ఎందుకు బంద్ అయినాయి అంటే సమాధానం లేదు. వాస్తవం ఏంది అంటే kcr గారి మీద గుడ్డి ద్వేషంతో, kcr ఆనవాళ్లను ప్రజలు మర్చిపోవాలనే ఒక గుడ్డి వ్యతిరేకతతో మేడిగడ్డలో ఒక్క పిల్లర్ మీద ఒక చిన్న పర్రె పడితే దాన్ని రిపేర్ చేయకుండా పదిహేను పదహారు నెలల నుంచి ఎండబెట్టి అక్కడి నుంచి నీళ్లు కిందికి ఆంధ్రాకు పోతున్నా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఇవాళ మొత్తం లక్షలాది ఎకరాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో మీ తుంగతుర్తిలో, మీ కోదాడలో, మీ సూర్యాపేటలో, పెన్ పహాడ్లో పంటలు ఎండుతున్నాయంటే ఖచ్చితంగా ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు.